పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ నుంచి కుజ శనిగ్రహాల యొక్క కలయిక కుంభరాశిలో జరుగుతుంది. ఆల్రెడీ కుంభరాశిలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. మార్చి పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి కుజుడు కూడా కుంభరాశిలోకి వెళ్ళాడు. ఈ కుజ శనిగ్రహాల యొక్క కలయిక ముప్పై తొమ్మిది రోజుల పాటు, అంటే సుమారుగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు ఉంటుంది. మరి ఏమిటి ఈ కలయిక యొక్క విచిత్రం ఏమిటి? రెండు గ్రహాలు కనుక కలిస్తే ఎటువంటి ప్రభావం ఉంటుంది? దీ అంటే పర్టికులర్గా మేషరాశి వారి మీద దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. రెండు గ్రహాలు కూడా విరుద్ధమైనటువంటి స్వభావం కలిగినటువంటి గ్రహాలు. కుజుడు చాలా అగ్రెసివ్ ప్లానెట్, పోరాట పటిమ కలిగినటువంటి వాడు, ధైర్యం, సాహసం, తెగువ, తెగింపు మొదలైనటువంటి అన్నిటికీ కూడా కారకుడు. కారణం ఏంటంటే కుజుడు సైన్యాధ్యక్షుడు, సేనాధిపతి. శని మందగమనుడు, స్లోగా మూవ్ అవుతూ ఉంటాడు. ప్రతి పని నిదానంగా చేయమంటాడు, ఓర్పుగా ఉండమంటాడు, సహనంగా ఉండమంటాడు, చెడ్డ పనులు చేయొద్దని చెప్తాడు, కర్మఫలాన్ని అనుభవించే విధంగా చేస్తాడు, కర్మకారకుడు. ఇటువంటి పైగా ఈ రెండూ కూడా శత్రుగ్రహాలు. మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు శత్రుగ్రహమైనటువంటి శనితో లాభస్థానంలో కలిసి సంచరిస్తున్నాడు. దీని ప్రభావం మేషరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అంటే, రాస్యాధిపతి శత్రుగ్రహముతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఫస్ట్ చేసే పని ఏంటంటే మేషరాశి వారికి లేనటువంటి ఆశలను కల్పిస్తాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక లేనటువంటి ఆశలను కల్పిస్తుంది. మసిపూసి మారేడు కాయ చేసేటటువంటి పద్ధతులను బాగా అట్రాక్ట్ చేస్తుంది. అత్యాశకు పోయేటటువంటి వారికి ఇది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. కొంతమంది షేర్ మార్కెట్ చేస్తుంటారు, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు, డే టు డే లైఫ్లో చేస్తూ ఉంటారు, బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని పొందుతూ ఉంటారు. అరే వెయ్యి రూపాయలు పెట్టాను, బ్రహ్మాండమైన లాభం వచ్చింది, పదివేలు పెట్టాను, బ్రహ్మాండమైన లాభం వచ్చింది. ఆ లాభం పెరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆశని పెంచుతాడు. ఆ ఆశని పెంచి లక్ష రూపాయలు పది లక్షలు పెట్టిన తర్వాత మొత్తం పోయేటట్టు చేస్తాడు. అంటే ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు అత్యాశకు సంబంధించినటువంటి పనులు చేస్తారో వారి మీద ఈ కలయిక యొక్క ప్రభావం తీవ్రమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు చూపిస్తుంది.
ఆశ లేకుండా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఈ కలయిక బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇంకా ఒకటి చెప్పాలంటే మీ రాశికి ఎవరంటే శని కర్మస్థానాధిపతి, దశమస్థానాధిపతి కూడా. దశమస్థానం అంటే మనం చేసే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం. ఇటువంటి స్థానాధిపతి అయినటువంటి శని ఎప్పుడైతే కుజుడితో కలుస్తాడో అప్పుడు ఏం జరుగుతుందంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆల్రెడీ ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఘర్షణతో కూడుకున్నటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి ఘర్షణతో కూడుకున్నటువంటి వాతావరణాన్ని అస్సలు ప్రోత్సహించకూడదు. అటువంటి పరిస్థితులు ఒకవేళ మీకు కనిపిస్తున్నప్పటికీ వాటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. లేదా పర్టికులర్గా ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు అసలు ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు. ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు ఎటువంటి అధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు, సపోజ్ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వారు కానీ కొంతమంది అత్యాశతో లంచాలు అవి తీసుకుంటూ ఉంటారు. ఎవరైతే అటువంటి వారు ఏ సమయంలో అధర్మబద్ధమైనటువంటి పనులు చేస్తారో వారి మీద ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మిగిలినటువంటి విషయాల్లో బాగానే ఉంటుంది. మరొక ప్రధానమైన పాయింట్ ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలతో గొడవలు కలిగే అవకాశం ఉంటుంది. ఇవి ప్రధానమైనటువంటి పాయింట్లు. మరి ఏమండి సమస్యలన్నీ చెప్తున్నారు, పరిష్కార మార్గం ఏమైనా ఉందంటే చక్కగా ఉంది. పరిష్కార మార్గం ఏమిటి అంటే శని కుజులు యొక్క కలయిక జరిగినప్పుడు బెల్లాన్ని ఏదైనా సరే దేవాలయానికి దానంగా కనుక సమర్పించినట్లయితే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. బెల్లం, ఎందుకంటే బెల్లం లక్ష్మీ స్వరూపం. బెల్లాన్ని కనుక దానం ఇచ్చినట్లయితే చక్కగా మంచి ఫలితాన్ని పొందుతారు. దశమ స్థానాధిపతి ఉద్యోగ స్థానాధిపతి కదా, కాబట్టి పేదవాళ్లకు సహాయం చేయటం, పేదవాళ్ళకి ఏదైనా వారికి సంబంధించినటువంటి వస్తువులను ఇవ్వటం, అనాథాశ్రమాలకు, అనాథ పిల్లలకి, అనాథ వృద్ధులకి వారికి సంబంధించినటువంటివి ఏమైనా ఇవ్వటం వలన కర్మ ప్రభువు శాంతిస్తాడు. కర్మ ప్రభువు యొక్క శాంతి యొక్క కారణం చేత మంచి ఫలితం కలుగుతుంది. లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాలలో తీవ్రమైనటువంటి ప్రతిష్టంభన కలిగి ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ రావాల్సినటువంటి లాభాన్ని ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాంట్లో రావాల్సినటువంటిది ఆగిపోతుంది. మీరు ఒక పని చేశారు, ఆ పనికి సంబంధించి మీరు ఒక లక్ష రూపాయలు ఖచ్చితంగా నాకు దీంట్లో వస్తుంది అనుకుంటున్నప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే మీరు పొందగలుగుతారు. ఇటువంటి అంటే లాభాన్ని తగ్గిస్తాడు. ఆ లాభాన్ని పెంచుకోవటానికి ఆ కర్మ ఫలితం మంచిగా జరిగే కర్మ ఫలితం అంటే మనం ఏదైతే చేస్తామో వా మనం ఏదైతే గతంలో చేసామో దానికి సంబంధించిన ఫలితాన్ని ఇప్పుడు అనుభవించేటటువంటి విధంగా చేస్తున్నాడు. అటువంటి దోష నివారణకు బెల్లం దానం ఇవ్వటం అనేటటువంటిది బ్రహ్మాండమైనటువంటి ఫలితం. ఇవి మేషరాశి వారికి కుజ శని గ్రహాల యొక్క కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితం. శుభం.